7 తర్వాత 7 ఫస్ట్ మార్నింగ్ ఓపెన్ చేసినప్పుడు డోర్ అయితే లాక్లో ఉంది సార్. యాక్చువల్గా మేము అంటే ఇటు సైడ్ డ్రెస్సింగ్ కూడా లాక్ చేయొచ్చు. అది లోపల నుండి లాక్ చేస్తే బయట తీయడానికి రాదు.
ఫోన్ చేశారు, ఇట్లా అట్లే ఉన్నాయి. ఎందుకంటే ఫింగర్ ప్రింట్స్ కోసం మంచి పని చేశారు.
సార్.
ఇది ప్రాపర్టీ ఎక్కడ పెడతారు మామూలు సార్?
సార్, ఇది దాంట్లో అది బ్రేక్ కూడా, అది కూడా బ్రేక్ చేస్తారు సార్. గేటు
సో మూడు బీరువాలు, బీరువాలు ఇది కబ్బోర్డు, రెండు కబ్బోర్డ్లు.
లాక్ చేశారు సార్. అవును సార్.
మరి కబ్బోర్డ్లో ఉన్నాయా బంగారు ఉందా?
లేదు సార్, దీంట్లోనే పెట్టినా, దీంట్లోనే ఈ లాక్లోనే ఉన్నాయి సార్.
లాక్ ఏమైనా లాక్ ఎక్కడ ఉన్నాయి?
కీస్ ఇక్కడ ఉన్నాయి సార్, రూమ్లో ఉన్నాయి.
అంటే కదా మరి ఇబ్బంది కావాలా లేదు ఇబ్బంది ఎందుకు లేవు? బెడ్రూమ్ అది మాస్టర్ బెడ్రూమ్, అక్కడ ఆయన పడుకున్నాడు తగలద్దు. సో ఇది సెకండ్ రూమ్ ఖాళీ ఉంది. మూడో రూమ్ లో వాళ్ళ అబ్బాయి ఉన్నాడు. సెంటర్ హాల్లో కట్ చేసి ఆయనే కట్టారా?
అవును సార్.
కట్ చేసిన తర్వాత కింద వేయలేదా?
అది బెండ్ చేసినట్టున్నారు సార్ బ్యాక్ సైడ్.
ప్రస్తుతం టీచర్ ఎక్కడ?
అవును సార్. అబ్బా వాళ్ళ సార్.
అబ్బా.
అబ్బా వాళ్ళ పల్లి.